వరదల్లో చిక్కుకున్న బాధితులకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి తయారు చేయించి పంపిస్తున్న ఆహార పదార్థాల లారీని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుతో కలిసి ఎమ్మెల్యే బడేటి చంటి జెండా ఊపి ప్రారంభించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు శాసనసభ్యులు బడేటి చంటి పర్యవేక్షణలో విజయవాడలో వరదల్లో చిక్కుకున్న బాధితులకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి పూటకు పదివేల మందికి భోజనాలు తయారు చేయించి పంపించారు. గత నాలుగు రోజులుగా కురుస్తున్న అతి భారీ వర్షాల కారణంగా విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు నీటిలో మునిగిపోయి సుమారు మూడు లక్షల మంది వరదల్లో చిక్కుకున్నారని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందస్తు చర్యలతో ప్రాణ నష్టం చాలా తగ్గిందని ఆయన స్వయంగా సహాయక చర్యల్లో పాల్గొన్నారని చెప్పారు. మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ ఆదేశాల మేరకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి రెండు రోజులు పూటకి పదివేల మందికి ఆహారం పంపిస్తున్నామని అన్నారు. రాత్రి పదకొండు గంటల నుండి కమిషనర్ భానుప్రతాప్, అదనపు కమిషనర్ సిహెచ్ చంద్రయ్య దగ్గరుండి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంజనీరింగ్ సిబ్బంది, రెవెన్యూ, మెప్మా, శానిటరీ ఇన్స్పెక్టర్లు, డిఈలు, ఏఈలు, ఆర్ఐలు, పీఓ సెక్షన్ సిబ్బంది అందరూ రాత్రి నుండి ప్యాకింగ్ ఏర్పాట్లు చేశారు. శానిటేషన్ పనుల నిమిత్తం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి నూట యాభై మంది సిబ్బందిని విజయవాడ పంపించడం జరిగిందని అన్నారు. సాధారణ జనజీవన పరిస్థితులు వచ్చే వరకు సిబ్బంది అక్కడ పనులు నిర్వహిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఈ కొండలరావు, పీఓ కృష్ణమూర్తి, కార్పొరేటర్లు జున్నూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా కిషోర్, ఈదుపల్లి పవన్, దారపు తేజ తదితరులు పాల్గొన్నారు.
మేమేదో ఫోటోకి వచ్చింది లేదు. ఏలూరు దగ్గరగా ఉండటం వల్ల ఏలూరు ప్రజానీకంలో కూడా ఏది ఇక్కడ వర్షాభావం కానీ ఇక్కడేం వరదతో ఇబ్బంది లేని పరిస్థితుల్లో మరి ఏలూరు ప్రజానీకం ఎక్కడున్న డ్వాక్రా గ్రూప్ సంఘ ఆర్పీలు కానీ మెప్మా వాళ్ళు కానీ అందరూ కూడా, అలాగే మున్సిపాలిటీ అధికారులు, మున్సిపాలిటీ స్టాఫ్ ఉదయం తెల్లారుజాము నుంచే కూడా కష్టపడి ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఏదైనంటే ప్రతి ఒక్కరికి కూడా సహాయం అందించాలి, సహకారం అందించాలి, ఏదైతే ఆపన్నహస్తం అందించాలనేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు అన్నారు. మరి పక్క జిల్లాలు ఇబ్బంది పడుతున్నప్పుడు సహాయ సహకారాలు అందరూ కూడా అందించాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా రేపటి నుంచి రిలీవ్ అవుతారు. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఏదొచ్చినా సరే ప్రతి ఒక్కరు కూడా ఆదుకోవాలి. ప్రభుత్వం ఏదైతే సహాయ సహకారాలు అందిస్తుందో అందులో వాళ్ళందరూ కూడా పాలు పంచుకుంటున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, ఎప్పుడు ఏ విపత్తు వచ్చినా సరే అందరం కూడా ఈ విధంగానే కలిసిమెలిసి సహకరించుకోవాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
మరి అక్కడ దగ్గరుండి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్యవేక్షించడమే కాకుండా మరి అధికారులందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. దానిలో భాగంగానే మరి మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ నారాయణ గారు మరి ఆయన ఆదేశాల మేరకు అలాగే మన ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి పర్యవేక్షణలో ఈ ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థ నుంచి మరి దాదాపుగా నలభై వేల మందికి భోజనాలు అందించే కార్యక్రమం ఈరోజు రేపు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు పదివేల మందికి భోజనాలు సిద్ధం చేసి పంపించుకోవడం జరుగుతుంది. మరి అలాగే మరి ప్రతి ఒక్క అధికారులు కూడా అక్కడ ఈ యొక్క ప్రతి జిల్లాకు కూడా అప్రమత్తం చేస్తూ మరి అందరూ కూడా ఈ యొక్క పర్యవేక్షణలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఏలూరు నగరపాలక సంస్థ నుంచి మరి దాదాపుగా నూట యాభై మంది శానిటేషన్కి సంబంధించి కూడా సిబ్బందిని పంపించడం జరుగుతుంది. మరి రాత్రి నుంచి కూడా గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, సిబ్బంది కానివ్వండి, అధికారులు కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ ఉండి భోజనం ఏర్పాట్లు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఏలూరు శాసనసభ్యులు వారు మరి బడేటి చంటి గారు, అట్లాగే గౌరవ మేయర్ గారు కూడా ఏలూరు కార్పొరేషన్ పరంగా అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి జిల్లా కలెక్టర్ గారు మరి పదివేల మందికి పూటకు పదివేల మందికి ఆహార పదార్థాలు ప్యాకింగ్ చేసి పంపించమని కోరడమైంది. దానిలో భాగంగానే మరి చంటి గారి ఆదేశాల మేరకు కార్పొరేషన్ పరంగా ఉదయం పదివేల మందికి ప్యాకింగ్ చేసి పంపించడం జరిగింది. మరి ఇప్పుడు కూడా పదివేల మందికి ప్రిపరేషను మరి ఏలూరు నగరపాలక సంస్థలో ఉన్న వివిధ డిపార్ట్మెంట్లు వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఉదయం నుంచి కూడా కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా కష్టపడి ఆహార పదార్థాలు.
పురపాలక శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ నారాయణ గారు వీళ్ళందరూ కూడా జిల్లా కలెక్టర్స్కి, అన్ని మున్సిపల్ కార్పొరేషన్స్కి ఆదేశాన్ని ప్రకారం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మేయర్ గారి సహకారంతో ఈరోజు ఒక పదివేల మందికి విజయవాడ కార్పొరేషన్లో ఫుడ్ సప్లై చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అంతా కూడా రెడీ చేసి పంపిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఒక నూట యాభై మంది వర్కర్లని విజయవాడలో పారిశుధ్య పనుల పర్యవేక్షణ కోసం పంపమని ఆదేశిస్తున్నారు ఆదేశించి ఉన్నారు. అది కూడా రెడీ అవుతుంది. ఒక వన్ ఒక టూ అవర్స్లో వర్కర్స్ కూడా బయలుదేరి విజయవాడ కార్పొరేషన్కి చేరి ఒక నాలుగైదు రోజులు అక్కడ పారిశుధ్య పనులు పర్యవేక్షించి అక్కడ సాధారణ జనజీవన వ్యవస్థ నెలకొల్పేంత వరకు ఉండి మన సేవలు అందించి రావడం జరుగుతుంది. Thank you అనండి.